వారం రోజుల క్రిందట చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి తీసుకురాలేదు, జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు చెప్తున్నాడు అని ప్రచారం చేశాడు, మాట్లాడాడు. పాడేరు కాలేజీకి మేము ఆపరేషన్ చేశాము అని అన్నాడు. పాడేరు మెడికల్ కళాశాల మాత్రమే తాను తీసుకొచ్చాడు అని చెప్పాడు. మెడికల్ కళాశాలలకి స్థలం ఇస్తే సరిపోతుందా, వాటిని కట్టాల్సిన పని లేదా అని అన్నాడు. కానీ వాస్తవాలు ఏంటంటే నంద్యాల, మచిలీపట్నం, రాజమండ్రి, ఏలూరు, విజయనగరం మెడికల్ కళాశాలలో ఆల్రెడీ ఓపెన్ అయినాయి. క్లాసులు కూడా 2 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయి 2 అకాడమిక్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు నిజాలు చెప్పలేదు. కానీ ఈరోజు అసెంబ్లీ సాక్షిగా మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ ఏం చెప్తున్నాడో ఒక్కసారి మీరే వినండి.
షాజహాన్ గారు.
అధ్యక్ష, మదనపల్లి మెడికల్ కాలేజ్ గత ప్రభుత్వం 17 మెడికల్ కాలేజీలు ఇవ్వడం జరిగింది. దాంట్లో మదనపల్లి మెడికల్ కాలేజ్ ఒకటి.
ఒక కాలేజీ మాత్రం మొన్నే పాడేరు ఆపరేషన్ చేశాం. 16 కాలేజీలు చేయలేకపోయాం.
గత ప్రభుత్వం 17 మెడికల్ కాలేజీలు ఇవ్వడం జరిగింది. దాంట్లో మదనపల్లి మెడికల్ కాలేజ్ ఒకటి. ఇంతవరకు ఆ కాలేజ్ కట్టడానికి 65 కోట్ల రూపాయలు డ్రా చేశారు అధ్యక్ష.
చూశారుగా, మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ ఆ కాలేజీ కట్టడానికి 65 కోట్లు డ్రా చేశారు అని కూడా చెప్తున్నాడు. అంటే టిడిపి పార్టీ అధ్యక్షుడు, ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉండి అబద్ధాలు చెప్పచ్చా, అబద్ధాలు మాట్లాడచ్చా? పేదల ఆరోగ్యం పైన ఎందుకంత ఈయనకి కక్ష? పేదలకి మెడికల్ కాలేజీలు ఉచితంగా వస్తే చంద్రబాబు నాయుడికి ఎందుకంత బాధ? మెడికల్ కళాశాలలను పేదవాడికి విద్య వైద్యం దూరం చేయాలని ప్రైవేటీకరణ ఎందుకు చేస్తున్నాడు? పీపీపీ విధానంలో మెడికల్ కళాశాలలు మార్చటం వల్ల పేదవాడికి విద్య దూరం అవుతుంది. ఎంబీబీఎస్ విద్య, మెడికల్ విద్య అనేది పేదవాడికి దూరం అవుతుంది. ఫీజులు కట్టలేరు పీపీపీ విధానం వస్తే. మినిమం 6 లక్షలు ఫీజు ఉంటుంది అని అంటున్నారు. ఇప్పుడు ప్రైవేట్ కళాశాలల్లో మెడికల్ విద్య చదువుకోవాలంటే చాలా చాలా కష్టం, చాలా ఖర్చుతో కూడుకున్న పని. సంవత్సరానికి హాస్టల్ ఫీజు, ట్యూషన్ ఫీజు, ఇతరత్రా ఖర్చులు అన్నీ 3 లక్షలు అవుతుంది సంవత్సరానికి. అదే గవర్నమెంట్ కాలేజీలో 50,000తో మెడికల్ విద్య సంవత్సరం పూర్తి చేయొచ్చు.
అటువంటిది జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన 17 మెడికల్ కళాశాలల్లో 5 మెడికల్ కళాశాలలో 2 సంవత్సరాల ముందు ఓపెన్ అయితే మిగతా 5 మెడికల్ కళాశాలలు గత సంవత్సరం ఓపెన్ కావాల్సి ఉంటే పులివెందుల మెడికల్ కళాశాల, పాడేరు మెడికల్ కళాశాలకు పర్మిషన్ వస్తే మేము మెడికల్ కళాశాలలో నడపలేము అని నేషనల్ మెడికల్ కమిషన్కి లెటర్ రాసి పంపించేశాడు. మెడికల్ కాలేజీ రానీకుంటా చంద్రబాబు చేశాడు. ఇది ఆయన ఘనత. అసలు జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీలే తీసుకురాలేదన్నాడు. ఈరోజు అసెంబ్లీ సాక్షిగా టిడిపి పార్టీ ఎమ్మెల్యే షాజహాన్ చెప్పిన మాటలకు చంద్రబాబు తల ఎక్కడ పెట్టుకుంటాడు? అబద్ధాలు చెప్పిన దానికి చంద్రబాబు తల ఎక్కడ పెట్టుకుంటాడు? ఈ విధంగా ముఖ్యమంత్రి స్థానంలో ఉండి అబద్ధాలు చెప్పచ్చా? చిచ్చి, ఏం రాజకీయం ఇది అనిపిస్తూ ఉంది నాకైతే. ముఖ్యమంత్రులు కూడా ఈ విధంగా అబద్ధాలు చెప్తారా? అది కూడా మెడికల్ కాలేజీల పైన, విద్య పైన, వైద్యం పైన అబద్ధాలు చెప్పే ముఖ్యమంత్రులు కూడా ఉంటారా? చాలా చాలా బాధాకరం ఇది.